ఆఖరికి వీళ్ళ సొంత నియోజకవర్గంలో ఎడవేండు, ఇగో సీఎం రేవంత్ ఇలాకాలో కాకీల దౌర్జన్యకాండ. మరి దీని గురించి చెప్పాలి, దీని గురించి చెప్పండి ఆకునూరి మురళీ సార్, నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇగో సేవాలాల్ జయంతిలో పాల్గొన్న ముగ్గురిని చావబాదిన కొడంగల్ ఎస్ఐ భరత్ రెడ్డి ఇప్పుడు రమ్మన్రా మీ సేవాలాల్ను అంటూ కొట్టిన బూతులు తిట్టిన ఎస్ఐ. ప్రాణాపాయ స్థితిలో యువకుడు దశరథ్ నడవలేని స్థితిలో మంచానికే పరిమితం. న్యాయం కోసం ఎదురు చూస్తున్న బాధిత కుటుంబాలు నాకు బువ్వ ఎవరు పెడతారంటూ దశరథ్ తల్లి కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి మురళీ సార్, నా పేరు రంజిత్, నేను YRTV నుంచి మాట్లాడుతున్నా. మీకు క్లారిటీ కావాలంటే సాక్ష్యం నా దగ్గర ఉన్నది, మీరు వస్తానంటే నేను తీసుకెళ్తాను. తెలంగాణలో 3 నెలలుగా కాకీల రాజ్యం నడుస్తుంది. కాకీల రాజ్యం అనే కంటే కాకీల గూండాయిజం అంటే సరిగ్గా సరిపోతుందేమో. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 రోజులకే దేవరకొండ నియోజకవర్గంలో లాకప్ డెత్లో అరాచకాలు. పాపం ఇది మన ఎవరో ఆకునూరి మురళీ సార్ కనబడది. ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి revanthreddy సొంత నియోజకవర్గం కొడంగల్ అదే గిరిజన బిడ్డను స్టేషన్లో పెట్టి చావబాదారు. కాళ్ళు పట్టుకుని వేడుకున్నా వినలేదు. వారి కుల దైవమైన సేవాలాల్ మహారాజును కించపరిచేలా మాట్లాడుతూ బూతులు తిడుతూ రావణకాండ కొనసాగించారు. ఇంత జరిగినా ఇప్పటి వరకు ఆ పోలీసుల మీద చర్యలే లేవు. ఇప్పుడు చెప్పండి సార్ మురళీ సార్, ఇప్పుడు చెప్పండి. మీరు ఇక్కడ ట్వీట్ చేశారు కదా, గాడిద మీద ఎక్కైనా పర్వాలేదు మీరు ఎంపీ అవ్వాల్సిందేనా అన్నారు కదా. మరి ఇక్కడ గాడిదనా కొడుకు లెక్క ఒక పేద బిడ్డను, ఒక ఎస్టీ బిడ్డను కొడుతున్నాడు సార్. ఎక్కడున్నారు సార్ మీరు? చెప్పండి సార్ మురళీ సార్, మీరు చెప్పండి. మీ అంత చదువు చదవలే, మీ అంత నాలెడ్జ్ నాకు లేదు. నాకున్నది ఎంత? ఓ ఆవగింజంత. ఆ ఆవగింజంతలో నిజాలు తెలుసు కాబట్టి, నిజాలను చూస్తున్నాం కాబట్టి, జీర్ణించుకుంటున్నాం కాబట్టి అడుగుతున్నాం. ఈ బిడ్డకు ఎవరు న్యాయం చేయాలి? ఈ తల్లికి ఎవరు బువ్వ పెట్టాలి? ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఇంత చావబాధ ఏంది కదా, నడవలేని పరిస్థితులలో ఉన్నారు కదా. తెలంగాణలో 100కు 1,00,000% పోలీసుల రాజ్యం నడుస్తుంది. అరే వీడియోలు చేస్తే పోలీసుల నుండి వచ్చి కంప్లైంట్ చేసి వీడియోలు డిలీట్ చేపిస్తున్నారు. మళ్ళీ దాన్ని షార్ట్ చేస్తాడు. ఎవరో తెలియదు, అనామకుడు వాడు వస్తాడు, వాడు వేస్తాడు, పోతాడు. చెప్పండి సార్ మురళీ సార్, ఆకునూరి మురళి గారు, మీరు ఎక్కడున్నా ఇదే జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగినప్పుడు మీరు స్పందించలేదేం? అదే మా సహచర మీడియాకు సంబంధించిన ఇంకో మిత్రుడు నాగేందర్ రెడ్డి అనుకుంటా, ఆయన మీద జరిగినప్పుడు స్పందించలేమే? ఆఖరికి నా మీద తప్పుడు కేసులు జరుగుతూ ఉంటే స్పందించరేం? చిలక ప్రవీణ్ మీద దాడి జరిగితే స్పందించరేం? చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి మీద ఆ అక్రమ కేసులు బనాయిస్తే స్పందించరేం? మీకు గాడిద గుర్రాలు అనిపించినాయా? మీ స్వార్థ రాజకీయాల కోసం మా ప్రాణాలు పోతుంటే ఆడ గూకొని ట్వీట్లు చేసుకుంటా ఏదో అంట kcr అట గాడిద అయింద, ఆ పార్టీ గాడిద అయిందట.